Young hero Nikhil Siddharth నటించిన కార్తికేయ 2 సెన్సేషనల్ హిట్ అయిన విషయం తెలిసిందే. తొలుత టాలీవుడ్ లో రిలీజ్ కి థియేటర్స్ ని ఇవ్వటానికి కూడా నిరాకరించబడిన చిత్రం తాజాగా పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. బాలీవుడ్ లో కేవలం 50 థియేటర్స్ లో మాత్రమే తొలి రోజు విడుదలైంది. ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడంతో 500 నుంచి 1000 స్క్రీన్లని అధిగమించి 2000కు పైగా స్క్రీన్స్ లో ప్రదర్శించబడుతోంది. ఉత్తరాదిలో కృష్ణతత్వం బాగా ప్రాచుర్యంలో ఉంది. కార్తికేయ 2 ప్రధాన కథాంశం కృష్ణతత్వం కావడంతో ఈ చిత్రం ఉత్తరాదిలో జయకేతనాన్ని ఎగురవేస్తోంది. ఇప్పటికీ కార్తికేయ 2 ప్రదర్శించబడుతోన్న థియేటర్లు అన్ని హౌస్ఫుల్ అవుతున్నాయి. రీసెంట్ గా కార్తికేయ 2 బాలీవుడ్ లో అరుదైన రికార్డుని సొంతం చేసుకుంది. తెలుగు నుంచి హిందీలోకి డబ్బైన చిత్రాల్లో కార్తికేయ 2 టాప్ 10 ప్లేస్ ని దక్కించుకుంది. ఫైనల్ రన్ పూర్తి కాకుండానే ఈ ఘనతని సాధించింది కార్తికేయ 2. సీనియర్ సౌత్ హీరోలని పక్కకు నెట్టి నిఖిల్ ఈ ర్యాంకుని సాధించడం విశేషం. ప్రభాస్ నటించిన రాధేశ్యామ్ చిత్రాన్ని అధిగమించాడు నిఖిల్. మాధవన్ నటించిన రాకెట్రీ the Nambi effect చిత్రాన్ని వెనక్కి నెట్టాడు. ఇంతకాలం రజనీకాంత్ నటించిన కబాలి 28 కోట్ల వసూళ్లతో 10వ స్థానంలో ఉంది. రీసెంట్గా 29 కోట్లని వసూళ్లు చేసి ఆ ర్యాంక్ని కార్తికేయ 2తో కొట్టేశాడు నిఖిల్. ఫ్యూచర్లో కార్తికేయ 2 ఇంకెలాంటి సంచలనాల్ని సృష్టించబోతోందో.